సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులకి నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 జూలై నెల 27వ తారీఖు ఆదివారం నుండి 2025 ఆగస్టు నెల 2వ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: మిథునములో గురు శుక్రులు, కర్కాటకములో రవిబుధులు, సింహములో కుజకేతువులు, కుంభములో రాహువు, మీనములో శని, సింహ కన్య తులారాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు 12 రాసుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మంచి ఫలితాలకు, లాభాలకు అవకాశం ఉంది. షష్టమములో కుజుడు సంచరించడం వల్ల ఈ మంగళవారం నుంచి కన్యారాశిలోనికి కుజుడు ప్రవేశించడం వల్ల ఈ కుజగ్రహం షష్టమ భావంలో మేషరాశి వారికి సంచారం కొనసాగించడం వల్ల అనుకోకుండా నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. పోరాట పటిమతో మీదైనటువంటి శైలిలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. మీ ప్రతిభను, మీ శక్తి సామర్థ్యాలను ప్రదర్శించడానికి ఇది అనువైనటువంటి సమయం. మంచి విజయాలను, గెలుపులను సాధించుకోగలుగుతారు. లాభములో రాహువు సంచరిస్తున్నాడు. యథావిధిగానే విదేశీ వ్యవహారాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ సానుకూలంగా ముందుకు సాగుతాయి. చతుర్థంలో బుధ సంచారం వల్ల కుటుంబంలో సంతోషకర వాతావరణం, వ్యాపారాభివృద్ధి, ఆర్థికపరమైనటువంటి సర్దుబాట్లు జరగడానికి అవకాశం ఉంది. తృతీయంలో శుక్ర సంచారం ఉంది. స్త్రీజన సహకారంతో కొన్ని కార్యక్రమాలు ఇంటా బయట నిర్వహిస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. చతుర్థంలో రవి సంచారం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసిరావు. అలాగే అధికారులతో మాట్లాడేటప్పుడు అభిప్రాయ భేదాలు కానీ, సంతానం విషయంలో కాస్త అస్పష్టత కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం సూర్యాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మేషరాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలకు, లాభాలకు అవకాశం ఉంది. లాభములో శని సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు మీరు సునాయాసంగా పూర్తి చేసుకుంటారు. వ్యవసాయ రంగంలో అధిక లాభాలు రావడానికి కూడా అవకాశం ఉంది. తృతీయంలో రవి సంచారం వల్ల అధికారుల యొక్క సహాయ సహకారాలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబంలో తండ్రి గారి విషయంలో కూడా సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ద్వితీయంలో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని కానీ లాభాన్ని కానీ అందుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సత్ఫలితాలను మీరు అందుకోగలుగుతారు.
ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. చతుర్థంలో కుజుడు సంచరిస్తున్నాడు. జీవిత భాగస్వామి విషయంలో ఒక రకమైనటువంటి ఇబ్బందికర పరిస్థితి కానీ, లేకపోతే ఆర్థికమైన సమస్యలు కానీ, వాహన సమస్యలు కానీ, భూ సమస్యలు కానీ, కుటుంబంలో అశాంతి కానీ జరగడానికి అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో గురు శుక్ర శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ వృషభ రాశి వారు ఎర్రకందిపప్పు మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మిథున రాశివారు. మిథున రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ద్వితీయంలో బుధుడు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సజావుగా ముందుకు సాగుతారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. తృతీయంలో కేతువు సంచరిస్తున్నాడు కనుక జనసహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగానే చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. స్త్రీజన సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. జన్మరాశిలో గురు సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. భాగ్యంలో రాహువు సంచరిస్తున్నాడు. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కాస్త ప్రతికూలంగా ఉన్నాయి. మోసపూరితమైన వ్యక్తులు కానీ దురాశాపరులతో కలిసి తిరిగేటప్పుడు జాగ్రత్తలు తీసుకుని మోసపోకుండా మీరు ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ మిథున రాశి వారు మినుములను పేదవారికి కానీ వయోవృద్ధులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కర్కాటక రాశివారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో మొత్తం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకోగలుగుతారు. జన్మరాశిలో బుధ సంచారం వల్ల జనసహకారం బాగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. నూతన ఉద్యోగ అన్వేషణ సానుకూలంగా ఉంటుంది. ఈ రకంగా మీరు మంచి పనుల కోసం ధనాన్ని, సమయాన్ని, మీ ప్రతిభను వెచ్చించి సంతోషిస్తారు. వ్యయములో శుక్ర సంచారం ఉంది. సృజన సహకారంతో ఇంటా బయట కూడా కొన్ని కార్యక్రమాలు సజావుగా జరుపుతారు. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యాన్ని అందుకోగలుగుతారు. తృతీయంలో కుజుడు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. భూ వాహన లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. వ్యయములో గురు సంచారం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, కొంతమంది మనుషులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూల ఫలితాలు కూడా అవకాశం ఉంది. ద్వితీయంలో కేతు వల్ల కుటుంబపరమైనటువంటి ఒక నిరాశ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అశాంతి కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తుంది.
ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలను గురువారం రోజు గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో ప్రతినిత్యం గురుచరిత్ర పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కర్కాటక రాశి వారు దత్తాత్రేయ స్వామివారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి వారంలో 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. జన్మరాశిలో చంద్రుడు సంచరిస్తున్నాడు. మనసుకు నచ్చేటువంటి ఒక సంఘటన జరుగుతుంది. సంతృప్తికరంగా కాలం గడుపుతారు. లాభములో గురు సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని కానీ లాభాన్ని కానీ అందుకుంటారు. లాభములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. జన్మరాశిలో కేతువు నిరాశను కలిగిస్తుంది. అశాంతిని కలిగించే సంఘటనలు కొన్ని జరుగుతాయి. అష్టమంలో శని సంచరిస్తున్నాడు. పోటీ ప్రపంచంలో కాస్త వెనకడుగు వేస్తారు. అనుకోకుండా ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, రహస్య జీవనం కానీ గడపాల్సిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, శుక్ర, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ సింహరాశి వారు ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సింహరాశి వారు గణపతి స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో బుధ సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ కష్టానికి, ప్రతిభకు తగినటువంటి ఫలితము, గుర్తింపు లభిస్తుంది. లాభములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది. తండ్రి నుంచి మంచి సహకారాన్ని కూడా అందుకుంటారు. షష్టములో రాహు సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి. నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు లాభసాటిగా ఉంటుంది. ధైర్యంగా చేసే పనులన్నీ కూడా మంచి ఫలితాలను అందుకోగలుగుతాయి. సప్తములో శని సంచారం వల్ల మీ ఆలోచనలు కలిసిరాదు. సంతానం విషయంలో ఒక రకమైనటువంటి ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలకు అవకాశం ఉంది. వ్యయములో చంద్రుడు సంచరిస్తున్నాడు. అశాంతి, నిరాశను కలిగించే సంఘటనలు, మనసుకు బాధ కలిగేటువంటి సంఘటనలు ఈ వారంలో మీరు ఎదుర్కోక తప్పదు. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ కన్యారాశి వారు నల్ల ద్రాక్షను కానీ నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు శనివారం రోజు దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో సుందరకాండ పారాయణం ప్రతిరోజు చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. తులారాశి వారు.
ఈ తులారాశి వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో అందుకుంటారు. దశమంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకుల సహాయాన్ని అందుకుంటారు. ప్రభుత్వం నుంచి సహాయం కూడా పొందగలుగుతారు. భాగ్యంలో గురు సంచారం వల్ల పెద్దల సహకారంతో ఒక మంచి అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. సంతోషంగా ముందుకు సాగుతారు. భాగ్యంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో అనుకోకుండా ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించి మంచి ఫలితాలను అందుకుంటారు. షష్టంలో శని సంచారం వల్ల వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు కానీ పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు మీరు పూర్తి చేసుకోగలుగుతారు. వ్యయములో కుజుడు సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, స్థిరాస్తుల విషయంలో ప్రతికూల ఫలితాలు, జీవిత భాగస్వామితో కూడా అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. భూవాహన సమస్యలు కూడా ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్ర కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ శుభఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభంలో కుజుడు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గట్టి పోటీని ఎదుర్కొంటారు. అనుకోకుండా ఒక నూతన విజయం కానీ నూతన లాభం కానీ మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. దశమంలో కేతు సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ నిజాయితీకి, మీ నిరాడంబరతకు మంచి గుర్తింపు లభిస్తుంది. అభినందనలు కూడా అందుకుంటారు. దశమంలో చంద్ర సంచారం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తల్లిదండ్రుల సహకారంతో సంతోషంగా కాలం గడిపే వాతావరణం ఉంటుంది. అష్టమంలో శుక్ర సంచారం వల్ల అనుకోకుండా స్త్రీల సహకారం కానీ స్త్రీజనం యొక్క తో కలిసి కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతోషంగా ముందుకు సాగుతారు. పంచమలో శని సంచరిస్తున్నాడు. కొంతమంది జనాల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. పనివారు కూడా సహకరించరు. ఈ రకంగా మీరు మీ ఆలోచనలు కార్యరూపం కొన్ని దాల్చకుండా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్లద్రాక్ష కానీ నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో బిల్వాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృశ్చిక రాశి వారు పరమశివుని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ధనుస్సు రాశి వారు. ఈ ధనుసు రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. తృతీయంలో రాహు సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి. నూతన ఉద్యోగాలు కానీ నూతన వ్యాపారాలు కానీ అనుకూలంగా ఉన్నాయి. సప్తమంలో గురువు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. విద్యారంగంలో మంచి ఫలితాలను అందుకుంటారు. అష్టమంలో బుధుడు సంచరిస్తున్నాడు. వ్యాపార అభివృద్ధి బాగుంది. ఆర్థిక అభివృద్ధి బాగుంది. బ్యాంకు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి.
దశమంలో కుజ సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో భూములకు సంబంధించి కానీ వాహనాలకు సంబంధించి కానీ సత్ఫలితాలను అందుకుంటారు. వ్యవసాయ రంగంలో కూడా అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. నాలుగో ఇంట శని సంచరిస్తున్నాడు. అర్ధాష్టమ శని దోషం ఉంది. కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. ఉదర సంబంధమైన అనారోగ్యాలు, పనివారి సహకార లోపము స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ ధనుసు రాశి వారు వయోవృద్ధులకు ఆహార పానీయాలు అందించండి. స్తోత్ర పారాయణ విషయంలో సుందరకాండ పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ధనుసు రాశి వారు ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మకర రాశి వారు. ఈ మకర రాశి వారికి వారంలో మొత్తం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. భాగ్యములో కుజుడు సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. భూవాహన లాభాలు అందుకుంటారు. జన సహకారం కూడా పుష్కలంగా ఉంటుంది. సప్తమంలో బుధ సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార విస్తరణ అనుకూలంగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు. ఆర్థిక అభివృద్ధిని అందుకుంటారు. తృతీయంలో శని సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు కానీ లాభాలు కానీ అందుకుంటారు. షష్టమంలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయులతో మనస్పర్ధలు, స్త్రీలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. షష్టమములో గురువు సంచరించడం వల్ల కొంతమంది పెద్దల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, జన సంబంధాలు కూడా చెడిపోయేటువంటి సందర్భాలు మీకు ఈ వారంలో ఎదురవుతాయి. ఈ రాశి వారికి ఈ వారంలో గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో కనకధార స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మకర రాశివారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. కుంభరాశివారు. ఈ కుంభరాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. సప్తమంలో చంద్రుడు సంచరించడం వల్ల అతి సునాయాసంగా మనస్సుకు నచ్చే విధంగా ఒక గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. షష్టంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు, పదోన్నతులు అందుకుంటారు. పంచమంలో గురు సంచారం ఉంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సత్ఫలితాలను అందుకుంటారు. పంచమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. ఇంటా బయట కూడా చాలా కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. అష్టమంలో కుజుడు సంచరిస్తున్నాడు. కొంతమంది జనాల సహకారం మీకు ఉండదు. వాహన సమస్యలు కానీ భూ సమస్యలు కానీ ఇబ్బంది పెడతాయి. అశాంతిని కలిగించే సంఘటనలు కొన్ని జరుగుతాయి. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కుంభరాశి వారు కందిపప్పు మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ పేదవారికి కానీ దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మీనరాశి వారు.
ఈ మీనరాశి వారికి వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. షష్టంలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే గట్టి పోటీని ఎదుర్కొని విజయాలను సాధిస్తారు. రుణ రోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు. అనగా ఆర్థికంగా బలం పుంజుకుంటారు, అప్పులు తీర్చుకోగలుగుతారు, అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు, శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. షష్టంలో చంద్ర సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, వివాహాది శుభ కార్యక్రమాల ప్రస్తావన, విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. వ్యయములో రాహు సంచారం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. సప్తంలో కుజ సంచారం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జనాలతో కానీ మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. భూవాహన సమస్యలు కూడా ఇబ్బంది పెడతాయి. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీ సూక్తం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కనకదుర్గాదేవిని కానీ చాముండేశ్వరి అమ్మవారిని కానీ దర్శించుకొని నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులంటే మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.